మంత్రోపాసనకు ఆచార వ్యవహారములకు సంబంధం ఏమిటి? చాలా సంబంధం ఉందండి. ఒక చిన్న విషయం ఉదహరించి ముందుకు వెళ్తాను. ఒక స్కూల్లో ఇద్దరు పిల్లలకి సమానమైన మార్కులు వచ్చినాయి. ఒక టెన్త్ క్లాస్ పరీక్షలకు వెళ్ళారు, ఐదు వందల తొంభై ఒక్క మార్కులు ఇద్దరికి సమానంగా వచ్చినాయి. వచ్చినప్పుడు స్కూల్ బెస్ట్ స్టూడెంట్గా అవార్డు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆ తర్వాత ఆలోచిస్తారు ఎట్లా ఇవ్వాలి. మార్కులు ఒకటేగా, మార్కులు ఒకటే వచ్చినాయి, మంచి మార్కులు ఇద్దరికి కూడా వచ్చినాయి, ఇద్దరిని బెస్ట్ స్టూడెంట్స్ కింద లెక్కేయచ్చు. కానీ ఒకళ్ళనే టాపర్గా లెక్కేయాలి. ఎట్లాగనప్పుడు అప్పుడు కొన్ని కండిషన్స్ పెడతారు. స్కూల్ అటెండెన్స్ పర్ఫెక్ట్గా ఎక్కువ ఎవరు మెయింటైన్ చేశారు, టైంకి రావడం అనేది ఎక్కువ మంది ఎవరు మెయింటైన్ చేశారు, ఎక్కువ రోజులు కరెక్ట్ టైంకి వచ్చిన వాళ్ళు ఎవరు, యూనిఫామ్ వేసుకుని స్కూల్ నిబంధనల ప్రకారంగా వచ్చిన వాళ్ళు ఎవరు, ఇలాంటివన్నీ కూడా చూస్తారు తర్వాత. అందుకోసమే స్కూళ్ళలో యూనిఫామ్ వేసుకొచ్చిన వాళ్ళు, యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు లిస్టింగ్ రోజు చేసే కారణం కూడా ఉంటుంది కొన్ని కొన్ని స్కూళ్ళల్లో. ఈ స్కూల్ యూనిఫామ్ ఎందుకంటే ఆ నియమ నియమబద్ధంగా వెళ్ళడం కోసం చెప్పేసి ఆ స్కూల్ విద్యార్థులు ఆ యూనిఫామ్తో ఉండాలి, అన్ని గంటలకే స్కూల్కి వెళ్ళాలి, అన్ని గంటలకే లంచ్ టైం తీసుకోవాలి, అన్ని గంట అన్ని సమయ గంటలకే బ్రేక్ టైంలో వాళ్ళు టిఫిన్ చేసుకోవాలి, ఆ తర్వాత సాయంత్రం ఎన్ని గంటలకు వెళ్ళినప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఇలాగ ఈ డిసిప్లిన్ మైండ్ అనేది ఒకటి అలవాటు చేస్తారు. అలా ఉన్నటువంటి విద్యార్థికి ఎక్కువగా డిసిప్లిన్ విధాన విషయాలు కాండక్ట్ సర్టిఫికేట్లో గుడ్, బెటర్, బెస్ట్ ఇట్లాంటివన్నీ రాసుకోవడానికి వెళ్ళేటువంటి స్టూడెంట్ ఎవడైతే ఉంటాడో వాడికి అప్పుడు ఈక్వల్ మార్కులు వచ్చినప్పుడు కాబట్టి బెస్ట్ స్టూడెంట్గా సెలెక్ట్ చేస్తారు. అలాగే మంత్రోపాసనలో కూడా అమ్మవారు సదాచార ప్రవర్తని, దుష్ట దూరా దురాచార శమని ఆ నామాలతో కీర్తింపబడుతుంది కదా. ఆ నామాల యొక్క విశ్లేషణ చేస్తూ వ్యాఖ్యాతలు చాలా చాలా విశేషాలుగా వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు. ఆచార వ్యవహారాలు అంటే దానికి ఒక నియమాలు శాస్త్రబద్ధమైనవి, లేదా పురాణ సంబంధమైనవి, లేదా మన యొక్క పైతరాల నుంచి కూడా వైదిక వాంగ్మయంతో కూడుకున్న ఆచార వ్యవహారాలు ఇవన్నీ ఉండాలి. అవి వైదిక వాంగ్మయంతో కూడుకున్న ఆచార వ్యవహారాలతో ఉన్నటువంటి వాటినే సదాచారం అంటూ ఉంటారు. ఆది శంకరాచార్య స్వామి వారు ఆయన సమయంలో ఈ కాపాలికులని, శాక్తేయులని, గణపతులని ఎట్లా పడితే అట్లాగా మొత్తం అంతా పెరిగిపోయింది. ఎవరి ధోరణి వాడు చెప్పేస్తున్నాడు. కానీ వేదం, వేదవిహితమైన కర్మకాండ, దాంతో కూడుకున్న మతం వైదిక మతం. ఆ వైదిక మతం ఒకటే ముందు ప్రధానంగా ఉండి తర్వాత ఎవరి పర్సనల్ ఉపాసన వాళ్ళు సైడ్గా చేసుకోవాలి తప్పితే సమాజానికి సంబంధించి వైదిక మతంతోనే కనపడాలని కదా ఆయన అంత కృషి చేశారు. కారణం ఏమిటంటే వేదవిహితమైన కర్మకాండతో కూడుకున్నటువంటి ఆచార వ్యవహారాలని కూడా సదాచారం అనబడుతూ ఉంటాయి. దానికి ఒక పురాణం ఆధారం ఉంటుంది, లేకపోతే ఒక ధర్మశాస్త్రం ఆధారం ఉంటుంది, లేకపోతే దానికి వైదిక సాంప్రదాయాలని కూడా ఆచార వ్యవహారాలుగా ఉంటూ ఉంటాయి. అందుకోసమే ఆపస్తంభుల వారు కూడా ఆపస్తంభ సూత్రం ప్రకారంగా ఇట్లాగా వివాహాది శుభకార్యాలు చేసుకుంటారా అబ్బాయి అని చెప్పినప్పుడు ఆయన అథ కర్మాణ్యాచారాద్యాన్ని గృహ్యంతే అంటాడు.
నేను కర్మకు సంబంధించినటువంటి విషయాలను చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను, కానీ ఆచార వ్యవహారాలు మంచివైనప్పుడు ఇతరులు చెప్పినప్పటికీ కూడా వాటిని తీసుకోండి, సాంప్రదాయంలో వస్తున్నాయి, మా సాంప్రదాయం ఇదండి అంటే అది ఒక సాంప్రదాయం, మంచి సాంప్రదాయం కనుక అయితే తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం అయితే తీసుకోండి. లేదు ఆ ఆచారానికి వెనకాల ఒక వేదమతమో ఒక పురాణ సంబంధమైనటువంటి వ్యవహారమో లేకపోతే ఒక ఏదైనా శాస్త్ర సంబంధమైన విషయం ఉంటే కనుక తీసుకోండి అని చెప్తూ ఉంటాడు. అలాగా మొత్తం అంతా ఆపస్తంభుల వారు కానీ బోధాయనులు కానీ వీళ్ళందరూ కూడా సూత్రపాఠం రాసినప్పుడు కూడా వేద వాంగ్మయానికి సంబంధించి ఆచార వ్యవహారాలు కూడా గౌరవిస్తూ ముందుకు వెళ్ళారు. ఈ ఆచార వ్యవహారాల్లో ఎలా ఉండాలి అంటే సూత్రకారుడు చెప్పింది చెప్పినట్టు ఉండాలి, అడిషనల్గా చేసేది తప్పు అనడానికి వీలుగా ఉండకూడదు, పర్లేదు చేస్తే చేసే నష్టం దాంతో వచ్చే నష్టమే లేదు అన్నట్టుగా ఉండాలి. అలాంటి అంశాలని సదాచారంతో కూడుకున్న అంశాలన్నింటినీ కూడా పాటించాలి. అలాగే మంత్రోపాసన చేయడానికి కూడా ఎప్పుడు కుదిరితే అప్పుడు చేస్తాను అంటే నీ బుద్ధి పుట్టిన చేస్తాను కరెక్టే. ఏకలవ్యుడు ఏకలవ్యుడు కన్నప్ప భక్త కన్నప్ప మనకు చూపిస్తూ ఉంటారు, కథాగమనం చెప్తూ ఉంటారు. అతను కేవలం శివుడు శివుడు అంటే భక్తి ప్రేమ ఉన్నాయి, కానీ అతనికి ఆచార వ్యవహారాలు ఏం తెలియవు. కానీ అతని భక్తి మార్గమే కేవలం ఆ భక్తితో తను తనకు తోచిన విధంగా అర్చన చేసుకుంటూ వెళ్ళిపోయాడు. తను తినే పదార్థాలే స్వామివారికి నివేదన చేయడం, తినవయా శివయ్య అని చెప్పడం అలాగా. కానీ మనం ఇక్కడ చదువుకున్నాం కదా, విజ్ఞానంతో ఉన్నాం కదా, సమాజంలో తిరుగుతున్నాం కదా, సమాజంలో మనం దానికి సంబంధించిన చదువు చదువుకున్నా చదువుకుపోయినా ఆ చదువుకున్న వాళ్ళు చెప్పే ఉపన్యాసాల ద్వారా ఓహో ఈ బాలామంత్రం ఇట్లా చేయాలా, దీనికి నియమాలు ఇవా అని తెలుసుకోవాలి. ఆ నియమాల ప్రకారం చేసుకుంటూ వెళ్ళాలి. ఆ నియమాలు ఏవైతే చెప్పారో వాటిని ఆచారం అంటారు. అందులో భాగంగా ఈ మంత్రోపాసనలన్నిటికీ కూడా ఏమండి ఏ మాలామంత్రం బాలామంత్రం సంబంధించిన కల్పమంతా పుస్తకం వచ్చేసాను, అందులో స్నానం చేసిన తర్వాత మడి కట్టుకుని మడి బట్టలు కట్టుకునే చేసుకోమని చెప్పి అక్కడ రాసిలేదే అని అడగకూడదు. ఈ మంత్రోపాసనలకి ఈ కర్మకాండ ఆచరణకి అన్నిటికీ కూడా సంబంధించి కామన్గా ఓ పక్కన ముందు బేసిక్ లెవెల్స్లో ఒక ధర్మశాస్త్రం చెప్పేశారు. ఏమిటి అంటే పొద్దున్న నిద్ర లేచిన తర్వాత సూర్యోదయానికి ముందే స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని అక్కడ నిత్యకర్మానుష్ఠానం అయిన తర్వాత అప్పుడు దేవతా సంబంధమైనటువంటి అనుష్ఠానం మొదలెట్టాలి అని. దీనికి సంబంధించి ఏంటంటే మనకి పురాణాల్లో ఈ మాస సంబంధమైనటువంటి పురాణాలు, అలాగే వ్రత సంబంధమైనటువంటి కథలు వీటిని కూడా శోధిస్తే ఈ స్నానం, సంధ్యావందనం, ఆ తర్వాత దేవతా సంబంధమైన ఆవాహన, అక్కడ నిత్యకర్మానుష్ఠానం ద్వారా చేసేటువంటి దేవతాహ్వాన ఉపాసన వీటి మీద బాగా చెప్పి ఉంటాయి. ఆసన శుద్ధి ఉండాలి. ఆసన శుద్ధి చేసేటప్పుడు అసలు అక్కడ వాడు చెప్పేటప్పుడే మరి భూశుద్ధి, భూతశుద్ధి, అంతర్మాతృగా బహిర్మాతృగా ప్రాణప్రతిష్ఠ అని చెప్తాడు. వైదిక కర్మాచరణలో ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు ఫస్ట్ పుణ్యాహవచనం చేసి గృహశుద్ధి చేసిన తర్వాత కార్యక్రమం ప్రారంభం చేస్తాం సరే. ఆ విధంగా మనం కూర్చునే ప్రదేశం శుద్ధిగా ఉండాలి, మన శరీరం చాలా పవిత్రంగా ఉండాలి, చాలా ఆత్మశుద్ధిగా ఉండాలి. ఈ యొక్క ప్రాణాయామ విధానంతో అనుష్ఠానంలో వెళ్ళాలి. కాబట్టి శరీరం శుద్ధి అంటే ఈ పొద్దున్న లేచాక కాలకృత్యాలు కూడా తీసుకునే స్టార్ట్ చేయాలి. అది కూడా అందులో నువ్వు కాలకృత్యాలు తీసుకోకుండా నువ్వు ప్రాణాయామం చేస్తానంటే నీ ప్రాణాయామం ఫలించదు. తద్వారా ప్రాణాయామం ద్వారా మానసికంగా చేసే మంత్ర మంత్ర ఉపాసన అనేది సిద్ధించదు. కాబట్టి అక్కడ ఆ విధమైనటువంటి సదాచారంతో కూడుకున్న ఆచార వ్యవహారం. ఎప్పుడు నేను తిరుగుతూ తిరుగుతూ ఎక్కడ పడితే అక్కడ కూర్చొని పారాయణ చేస్తాను, చెప్పులు వేసుకున్నాను అక్కడే కూర్చొని చేస్తాను, నేను ఆఫీసులో ఉన్నాను ఇప్పుడు బుద్ధి పుట్టి జపం చేస్తాను అంటే అది నీకు ఒక గురు పరంపర కాదు, నీకు తోచి నువ్వు చేసుకుంటూ పోతున్నావు. ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు తేడా వస్తే అనుభవించు. అందరికీ ఒకే రకమైన చెడు జరగాల్సిన అవసరం లేదు, ఒక్కొక్క రకంగా ఒకటి జరుగుతూ ఉంటుంది, దాన్ని అనుభవించాల్సిందే. మంత్రాన్ని సశాస్త్రీయంగా ఆచార వ్యవహారాలతో ఒక చోట కూర్చొని తపస్సు అనే పేరుతో దూరంగా వెళ్ళి స్థలశుద్ధి చేసుకుని అక్కడ కూర్చుని మనసు నిర్మలంగా అట్టబెట్టుకుని అప్పుడు చేసేటువంటి అందులో దేహం, మనం కట్టుకునే వస్త్రధారణ, మరి విభూతి ధారణ పురాణాలు చెప్పుకుని వచ్చారు. ఒరే నాయన మొహాన విభూతి పెట్టుకోండి, కుంకుమ ధారణ చేసి చేసిన తర్వాతే అనుష్ఠానం ప్రారంభం చేయండి అని. వైష్ణవ సాంప్రదాయంలో వాళ్ళు చక్కగా నామం పెట్టుకుంటారు. నామం పెట్టుకుని అలా అలంకృతులైన తర్వాతే అనుష్ఠానం ప్రారంభం చేస్తారు. ఇది ఎందుకంటే కామన్గా వీటికి సంబంధించి పురాణాల్లో బేసిక్ లెవెల్స్లో చెప్పేశారు కాబట్టి ఈ బేసిక్ లెవెల్స్లో చెప్పినటువంటి అన్ని అంశాలని అన్ని కార్యక్రమాలు కూడా మనం అన్వయం చేసుకుంటూ వెళ్ళాలి. నేను సుదర్శన కల్పం మొత్తం చూసి అందులో ఏం లేదే ఇట్లాగా తిరుచూర్ణం పెట్టుకున్న తర్వాత చేసుకోమని చెప్పాడని అనకూడదు. అసలు ఆ మంత్రశాస్త్రానికి సంబంధించిన అనుష్ఠాన ప్రకరణాన్ని మొత్తాన్ని కూడా ముందే చెప్పేశాడు. నువ్వు స్నానం చేయి, సంధ్యావనం చేయి, తర్వాత నువ్వు నిత్యకర్మానుష్ఠానం పూర్తయ్యాక ఈ ఉపాసనా క్రమంలోకి వెళ్ళిపో అని. అలాగా దానికి అక్కడ చెప్పలేదు కాబట్టి ఈయనేదో తప్పుతున్నాడు అనకూడదు. అదే రూపంగా శుచిగా అక్కడ ఆహార పదార్థాలు ఇంట్లోనే తయారు చేయించి ఆ ఇంట్లో తయారు చేసిన ఆహార పదార్థాలనే మనం నివేదన చేయడం అన్నట్టు. రోడ్డు మీదకి వెళ్తే ఎవరైనా చూస్తారు, చూడకుండా వాళ్ళ యొక్క చూపులు పడడం కారణంగా అశుచి అయ్యే అవకాశం ఉంది పదార్థం. అశుచి అయినటువంటి పదార్థాన్ని దేవునికి నివేదన చేయకూడదనే దేవాలయాలకు సంబంధించిన ఆగమ నిర్వహణలో కూడా చక్కగా గోప్యంగా ఈ నివేదన పదార్థాలు తయారు చేయించి వాటిని గోప్యంగానే తీసుకెళ్ళి, అందుకోసం పెద్ద భాండంలో పెట్టి తడి కూడా దాని మీద కప్పి తీసుకువెళ్ళి అక్కడ నివేదన పెడతారు. చేత్తో వెళ్ళేటప్పుడు నీళ్ళు గ్లాస్ పట్టుకుని వెళ్ళని అలా మడిగా శుచిగా ఉన్నటువంటి పదార్థాలు నివేదన చేయాలి. తాను తర్వాత ఆ పదార్థాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. తీసుకోవడం కూడా ఆహారాన్ని చక్కగా మడిగానే శుచిగానే తీసుకోవాలి. ఇది మనకి నియమం, మొదటి నుంచి చేసిన అలవాటు. కాబట్టి ఇప్పుడు అది ఎక్కడ గ్రంథాల్లో రాసలేదు అనకూడదు. ఆగమాల్లో ఆగమ నిర్మాణం నిర్వ వీటి నిర్వహణ విషయాల్లో అవన్నీ సూత్రాలు చెప్పుకుంటూ వచ్చాడు. అవి కామన్గా చెప్పినటువంటి సూత్రాలు అన్నింటికీ అమలు అయ్యే సేవే అవి. కాబట్టి ఇక్కడ మంత్రోపాసన కూడా అలాంటి ఆచార వ్యవహారాలు, ఆహార విహార నియమాలు, స్థలశుద్ధి ఇట్లాంటివన్నింటిని కూడా తీసుకుని అలాంటి సదాచార సంబంధమైనటువంటి విషయాలతోనే ఆచారం నడపాలి. ఆచార వ్యవహారాలకు దూరంగా ఉండి దుష్టమైనటువంటి ఆచారాలతో ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అట్లా చేసేటువంటి మంత్రాల యొక్క ప్రభావం వికృతంగా మనకి చూపించే అవకాశం ఉంది. అందువలన గురువు అనేవాడు తాను ఆచార వ్యవహారాలను పాటిస్తూ తన శిష్య బృందానికి కూడా ఆచార వ్యవహారాలతో ముందుకు వెళ్ళడానికి వీలుగా అలవాటు చేయాలి. ఇవాళ యుగ ప్రభావం ఈ ఆచార వ్యవహారాలంటే అందరూ వెక్కిరింపు ధోరణిలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడు పడితే అప్పుడు ఈ వస్త్రధారణ కూడా నియమం ఉంది, వస్త్రధారణతో సహా నియమం ఉంది తప్పనిసరిగా. అవన్నీ కూడా ఆచరించే అనుష్ఠానం చేస్తే ఖచ్చితంగా వాటితో మంత్రసిద్ధులు వస్తాయి. వచ్చినటువంటి వాడు దాని యొక్క మంత్ర ప్రభావాన్ని పరిపూర్ణంగా ఎంజాయ్ చేస్తాడు. చాలా గొప్పదైనటువంటి జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. కాబట్టి ఇవి దేనికి ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఇది అమలు చేయడానికి వీలుగా ఉన్నాయి, గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.